శ్రీరాముడు కుంభకర్ణ యుద్ధం. ఒక చేతిని కోల్పోయిన కుంభకర్ణుడు రెండవ చేతిలో భారీ వృక్షాన్ని పీకి అది చేతబట్టి శ్రీరాముని మీదకు పరిగెత్తాడు. శ్రీరాముడు వెంటనే ఇంద్రాస్త్రాన్ని ప్రయోగించాడు. అదే అస్త్రం వృక్షంతో సహా కుంభకర్ణుడి రెండవ చేతిని ఖండించింది. చేయి భుజం దాకా పడిపోయింది. రెండు చేతులు కోల్పోయిన ఆ మహారాక్షసుడు రంకెలు వేస్తూ వానర సైన్యంపై దాడి చేశాడు. శ్రీరాముడు రెండు అర్ధచంద్ర బాణాలతో కుంభకర్ణుడి రెండు కాళ్లను ఖండించాడు. కుంభకర్ణుడు నేలమీద కొట్టుకుపోయాడు. రెండు కాళ్లు రెండు వైపులకు విసిరేయబడ్డాయి. అయినా ఆయన పౌరుషం మరణించలేదు. పాకుతూ దిక్కులు చూస్తూ శ్రీరాముడి వైపు కదిలాడు. అప్పుడే శ్రీరాముడు బాణాల వర్షాన్ని అతనిపై కురిపించాడు. కుంభకర్ణుడి ముఖం నిండా బాణాలు తాకాయి. అతడు అరవడానికి కూడా వీలు లేకుండా పోయింది. ఆ స్థితిలో కూడా కుంభకర్ణుడు మూర్ఛబోయాడు. శ్రీరాముడు ఇంద్రాస్త్రాన్ని తీసుకున్నాడు. అది వాయువేగంతో ముందుకు సాగింది. సూర్యుడి కాంతిలా అది మెరిసింది. ఆ అస్త్రం వజ్రాయుధంలా కుంభకర్ణుడి మీదకి దూసుకెళ్లింది. కుంభకర్ణుని తలను ఖండించింది. చేతులు, కాళ్లు, తల లేని కుంభకర్ణుడు మండం నేలమీద పడిపోయాడు. అలా శ్రీరాముడు కుంభకర్ణుడిని వధించాడు. తదుపరి భాగం కోసం జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీరామచంద్రునికి జై.